డి ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం తూర్పుగోదావరి జిల్లా గోకవరం అంతరాష్ట్ర దొంగల ముఠాను గోకవరం పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు ఇక ఎన్నో దొంగతనాలు చేసి పోలీసులకే మస్కా కొట్టి తప్పించుకు తిని తిరుగుతున్న దొంగలను గోకువరం పోలీసులు అధికారులు పక్కా ప్లాన్ వేసి పట్టుకున్నారు వీరి టార్గెట్ ఏటీఎంలు గోల్డ్ షాప్లు ఎందుకంటే ఈ రెండింటిలో ఎప్పుడూ డబ్బులు కానీ గోల్డ్ కానీ ఉంటుంది అందుకే ఆ దొంగలు వాటిని ఎంచుకున్నారు గోకువరం ఎస్ఐ పవన్ కుమార్ సిబ్బందితో పక్కా ప్లాన్ చేసి సినీ ఫకీలో వారిని పట్టుకుని అరెస్ట్ చేశారు వీరితో దొంగతనాలు ఆగవు ఇంకా దొంగలు పట్టుకుని వస్తూనే ఉన్నారు ఇక వారిపై కూడా గోకువరం పోలీసులు ప్రత్యేకనిగా పెట్టారు కారులో వచ్చి దొంగతనానికి ప్రయత్నం చేశారు దాంతో అక్కడ అక్కడ అర్థండిగా ఉండి కారు పెట్టి పారిపో ప్రయత్నం చేశారు తర్వాత మొత్తానికి కారుతో పాటు అక్కడ నుంచి పారిపోయి వెళ్ళిపోయారు సీన్ లోంచి అప్పటి నుంచి మన కోరుకొండ సిఐ గారు వాళ్ళ సిబ్బంది సిఐ గారు డైరెక్షన్ ప్రకారం అందరూ సిబ్బంతో పాటు సెట్ చేస్తున్నారు ఇలాగా తిరిగే క్రమంలో నేను సాయంత్రం మన గోకూరం ఎస్ఐ గారు గోపురం అవుట్కర్ట్స్ లో ఈ కారు నెంబర్ మీద వాళ్ళకి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ లో కూడా నెంబర్ వచ్చింది కారు వస్తుంటే ఆ ని ఆపి దానిలో చెక్ చేస్తే మీరు ముగ్గురున్నారు ఆ కారు ఇదే ఐటిఫై అయింది వీళ్ళని విచారిస్తే మీరు నేరానికి గుంటూరు జిల్లా నుంచి వచ్చినట్టు తెలిసింది దానిలో మెయిన్ అక్యూజిడ్ శ్యాంసర్ ఉన్నాడు అతను పరాద్ లో ఉన్నాడు అతను కూడా పట్టుకుంటారు ముగ్గురు నేను సాయంత్రం అరెస్ట్ చేసి తీసుకొచ్చారు ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు ఎంతో చాకచక్యంగా మన గోకర్ ఎస్ఐ గారు కేసుని రిజిస్టర్ చేసిన దగ్గర నుంచి ఎప్పుడైతే బ్యాంక్ వారు రిపోర్ట్ ఇచ్చారో అప్పటి నుంచి సిఐ గారు డైరెక్షన్ ప్రకారం కష్టపడుతూ అందరితో పాటు కష్టపడ్డా ఎక్కువ బాధ్యత ఏంటాయి కాబట్టి ఈయన ఎక్కువ కష్టపడి ఈ యొక్క కేసుని చేర్చతో పాటు కార్నీ మృద్యాహ్నం కూడా పట్టుకున్నాడు దానివల్ల మాకు ఫర్దర్ ఇంత ఈ లేకుండా ఆపగలిగాం లేకుంటే వీళ్ళు ఇంకా పోర్ఫండ్ ఏరియాలో కానీ కానీ మన చాలా వేళలు చేసేవాళ్ళు వాళ్ళు చాలా ఫ్లాండ్గా వచ్చారు అందరూ గతంలో కూడా వీళ్ళకి జాగ్రత్త ఉంది వీళ్ళకి ఈజీగా నేరం చేసి తప్పించుకోగలగా చాకచక్యం చేసేవాళ్ళు అట్లాంటివి జరగకుండా మన యొక్క జిల్లా పోలీసులు వ్యవహరించి చక్కగా ఎంతో చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ గారిని అదేవిధంగా అట్లాంటి మోటివేట్ చేసి అతను ముందుకు నడిపించి పట్టుకునేలాగా ప్రేరేపించిన మోటివేట్ చేసిన సిఏ గారికి జిల్లా సభ్యుల అభినందనం తెలియజేస్తున్నాం అది కాకుండా ఎస్పీ గారు కూడా ఈ విషయమే తెలిసి చాలా సంతోషించారు జిల్లాలో ఫర్దర్ గా ఇంకే విధమైన అఫీస్ లేకుండా పట్టుకున్నందుకు ఎస్ఐ గారిని సిఐ గారిని బాగా అభినందించారు అదే విధంగా ఈ యొక్క ఇంకా వేరే వేరే ఏరియాలో కూడా ఈ విధమైన అఫీస్ జరిగినాయి వాటిలో కూడా ఏమైనా ఉన్నాయని అని చెప్పి పోలీస్ కష్టం తీసుకొని వాళ్ళని చేస్తాం వాటిలో కూడా పురోగతి సాధిస్తాం థ్యాంక్ యూ